మేము ఖమ్మం సిపిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే దానిపైన విచారణ చేసి జరిగిన దాడికి బాధ్యులు ఎవరో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి దాంట్లో పోలీసుల పాత్ర కూడా ఎంత మేరకు ఉందో చూడాలి విచారణ చేయాలి మీరు కలిసి వచ్చారు ఉదయం నుంచి తిరుగుతున్న మా వెంట ఒక్క పోలీసు వాళ్ళు లేరు నలుగురు శాసనసభ్యులు మాజీ మంత్రులు వచ్చి తిరుగుతుంటే మాజీ శాసన సభ్యులు ఎంపీలు ఎమ్మెల్యేలు బృందం తిరుగుతుంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా లేని సందర్భంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎందుకు కాంగ్రెస్ గుండాలు దాడి చేసే సమయంలోనే పోలీసులు వచ్చిండ్రు తెలుసుకొని బదులుకొని వచ్చిండ్రు ప్రజలు తిరుగుబాటుకు రౌడీలకు ఎక్కడ తనలు భయానికి ఆ రౌడీని కాపాడుకోవడం కొరకే పోలీసులు వెంట ఇచ్చి పంపించిండ్రు కానీ నిజంగా ప్రజలు తిరుగుబాటు మొదలైతే ఈ పోలీసులు కూడా మిమ్మల్ని కాపాడలేరు మీ రౌడీలను గుర్తుపెట్టుకోండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం